అధికార పక్షమే ఆమె టార్గెట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఆమె టార్గెట్. సొంత చెల్లెలు అనే విషయాన్ని పూర్తిగా ఆమెను పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పీసీసీ చీఫ్గా, కాంగ్రెస్ పార్టీ బాస్గా ఆమె అడుగుపెట్టారు. కాకపోతే ఇక్కడ పూర్తిగా ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా అయితే ఆమె గడవట్లేదు. ఎందుకంటే Jagan ని విమర్శిస్తేనే ఆ విమర్శించిన వరకు ఆ పదం మాత్రమే, ఆ బిట్టు మాత్రమే చూపిస్తున్నారు, మిగిలిందంతా పక్కకు పోతుంది. పేపర్లో కథనం వచ్చినా, లేదంటే సోషల్ మీడియాలో వైరల్ అయినా, ఏ ఛానల్ చూపించినా, ఏబిఎన్ చూపించినా, టీవీ ఫైవ్ చూపించినా, ఎక్కడైతే Jagan రెడ్డిని విమర్శిస్తారో, ఎక్కడైతే Jagan రెడ్డి అంటారో, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని విమర్శిస్తారో, ఆమె పది నిమిషాల ప్రసంగంలో ఒక ఇరవై సెకండ్లో ముప్పై సెకండ్లో ఉంటే కనుక దాన్నే కట్ చేసి ప్లే చేస్తున్నారు. అంటే Jagan వల్లే ఆమె హైప్ క్రియేట్ అవుతుంది, Jagan వల్లే ఆమెకు బాగా పబ్లిసిటీ వస్తుంది. Jagan నామస్మరణ చేయకపోతే ఆమెను పక్కన పెట్టేస్తున్నారు. అంటే రేపొద్దున మా రాహుల్ గాంధీ సూపరు, సోనియమ్మ సూపరు, ఇందిరమ్మ రాజ్యం తెస్తాను అంటే అది ఎవరు ఎవరు చూపించరు, అది అక్కడ వరకే ఆగిపోద్ది. ఆ ఫీడ్ మరి వెళ్తుందో లేదో కూడా తెలియదు, అసలు ఆనేర్లు అయితే కనిపించదు. అదే Jagan తిడితే మాత్రం విత్ ఇన్ సెకండ్స్లో అది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది, అన్ని ఛానల్స్లోనూ పదే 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 రిపీట్ చేసి ప్లే చేస్తున్నారు. అందుకే ఆమె కూడా ఓహో Jagan తిడితేనే నన్ను బాగా పబ్లిసిటీ వస్తుంది, నన్ను బాగా చూపిస్తున్నారని ఆమె కూడా ఇంకా అదే మొదలుపెట్టారు. బస్సుల్లో సవాలు విసురుతున్నారు, రోడ్ల మీద మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు, Jagan రెడ్డి అంటూ పదే పదే పిలుస్తున్నారు, Jagan రెడ్డి అని పిలవడం తప్ప అంటూ మళ్ళీ దానికి కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఆమెకు పబ్లిసిటీ కావాలి. నిన్న మొన్నటి వరకు తెలంగాణలో ఒక కేసీఆర్ని తిట్టినా ఇంకొకరిని తిట్టినా పబ్లిసిటీ రాలేదు, కానీ ఇక్కడ మాత్రం Jagan ఒక్క మాట అంటే మాత్రం ఇంకా మిలియన్స్ వ్యూస్ తెగ చూసేస్తున్నారు జనాలు. అందుకని ఇంకా Jagan నామస్మరణ తప్పట్లేదు, Jagan పేరు చెప్పుకొని ఆమె ప్రచారం పొందుతున్నారు.